హాయ్ అండి అందరికీ, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాళ నేను మీకు సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతకాయ తొక్కుని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతకాయ తొక్కుని ఎలా చేయాలో నేర్చుకుంటారు. ఇలా చేస్తేనే మీకు నిల్వ ఉంటుంది అనే టిప్స్తో కూడా నీట్గా చెప్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కంప్లీట్గా ఫాలో అవ్వండి. అప్పుడే మీకు సంవత్సరం పాటు ఈ chinthakaya thokku అనేది నిల్వ ఉంటుంది. లేదు అంటే ఒక 1 to 3 months తర్వాత chinthakaya thokku అనేది పాడైపోవడము లేదా ఫంగస్ వచ్చేయడము ఇలా ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ చింతకాయ తొక్కుని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ chinthakaya thokku కోసం నేను 1 కేజీ క్వాంటిటీ లెక్కన చూపిస్తున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారంటే ఇదే క్వాంటిటీని డబల్ చేసుకుంటూ వేసుకోండి. నేను ఇక్కడ 1 కేజీ చింతకాయలకి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఎప్పుడైనా సరే చింతకాయలను కూడా కొంచెం ముదురుగా ఉన్నవే తీసుకోవాలండి. లేతగా ఉన్నవి, మనం లేత పిందులు అంటాం కదా, ఆ టైప్లో ఉన్న వాటిని తీసుకోకూడదు. అవి తీసుకోవడం వల్ల chinthakaya thokku గుజ్జు గుజ్జుగా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ప్లస్ సంవత్సరం పాటు నిల్వ ఉండదు. చింతకాయలను ఎప్పుడైనా సరే కొంచెం బాగా గింజ కట్టినవే తీసుకోవాలి. ఇలా తీసుకున్న కాయలకి మనకి chinthakaya thokku అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా చింతకాయల్ని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకోవడం కోసము ఇక్కడ నేను కొన్ని నీళ్లు తీసుకుని నీట్గా రుద్దుకుంటూ వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే డస్ట్ అనేది ఎక్కువ ఫామ్ అయి ఉంటుంది చింతకాయలకి. కాబట్టి నీట్గా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు ఎంత డస్ట్ వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ని పడబోసుకొని మనము ఈ చింతకాయల్ని తుడుచుకుందాము. ఈ చింతకాయలను తుడుచుకోవడం కోసం నేను ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద ఈ చింతకాయలన్నీ వేసుకొని దీని మీద ఉన్న తడినంతా నీట్గా తుడిచేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒకటి ఒకటిగా తీసుకొని నీట్గా తడి లేకుండా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతకాయల్ని తడి తుడిచేసుకున్న వెంటనే కూడా మనము తొక్కుకి దంచేసుకోకూడదు. ఎందుకంటే తేమ అనేది వాటిల్లో అలాగే ఉంటుంది. కాబట్టి ఒక 1 or 2 hours వీటిని ఆరనివ్వాలి. ఆరితే ఈ తేమ అంతా పోతుంది. ఆ తర్వాతే మనం chinthakaya thokku అనేది చేసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ ఒక 2 అవర్స్ వీటిని బాగా ఆరబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక 2 అవర్స్ తర్వాత నేను వీటిని చూస్తున్నాను. చూడండి, వీటి మీద ఉన్న తేమంతా ఆరిపోయి ఫ్రెష్గా బాగా ఆరిపోయాయి కదా. ఇప్పుడు దీని chinthakaya thokku చేసుకోవచ్చు. మీకు తేమ ఉన్నిందంటే chinthakaya thokku పాడైపోతుంది. బయట ఎండలో పెట్టారంటే పాడైపోతాయండి. ఫ్యాన్ కింద కానీ లేదా ఒక 2-3 అవర్స్ పక్కన వదిలేసినా కూడా ఆరిపోతాయి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవడం కోసం ఇలా వీటి తొడియాలన్నిటిని నీట్గా కట్ చేసేసుకొని పీసులు వచ్చాయనుకోండి ఇట్లాగా ఆ పీసులను కూడా తీసేసుకుంటూ నీట్గా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి చింతకాయ అనేది పైకి బాగా కనిపిస్తుందండి. కానీ లోపల గింజల దగ్గరకు పాడైపోవడము, పుచ్చిపోయి ఉండడము ఇలా ఉంటుంది. కాబట్టి కట్ చేసుకుని చూసుకోవాలి. డైరెక్ట్గా కాయలు కాయలుగా వేసామంటే మధ్య మధ్యలో పుచ్చిపోయినోటి పాడైపోయినోటి ఉంటాయి, పైన బాగుంటుంది. కాబట్టి నేను ఇక్కడ కట్ చేశాను. చూడండి, ఇక్కడ నేను ఒక కాయకి చూపిస్తున్నాను. ఇట్లా పైనేమో ఫ్రెష్గా ఉంది, లోపల ఇత్తనం దగ్గర ఇట్లాగా పుచ్చిపోయి ఉన్నాయి కదా. ఇలా చూసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నామంటే మనకి తొక్కు అనేది పాడైపోదు. ఇలా అన్నిటినీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తొక్కు దంచుకునేటప్పుడు దీనిలో మనం వేసుకోవాల్సింది ఉప్పు, పసుపు, మెంతులు. ఈ మూడు ఒక కేజీకి ఎన్నెన్ని తీసుకోవాలో చూపిస్తాను. చింతకాయలు అనేటివి చాలా పులుపుగా ఉంటాయి కాబట్టి ఇందులోకి ఒక కేజీకి 200 గ్రాముల నుంచి 250 గ్రాముల ఉప్పు అనేది పడుతుందండి. తొక్కు మనం దంచుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువగా కల్లుప్పునే వాడుకోవాలి. సాల్ట్ని వీలైనంత వరకు తగ్గించుకోవండి. మనము ఉప్పుతోనే దంచుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ ఒక కేజీకి 200 గ్రాముల ఉప్పు తీసుకుంటున్నాను. ఇందులోకి 2 స్పూన్స్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఎక్కువ రోజులు స్టోరేజ్ అవుతుందండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. మెంతుల్ని ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకున్నారంటే చేదొచ్చేస్తుంది. కాబట్టి పావు టేబుల్ స్పూన్ మాత్రమే మెంతులు వేసుకోవాలి. ఇలా ఇవన్నిటిని తీసుకున్న తర్వాత ఇప్పుడు తొక్కు ఎలా దంచుకోవాలో చూద్దాము. అందుకోసము మిక్సీ కన్నా వాడుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. రోట్లో దంచుకుంటే మనకి తొక్కు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మిక్సీ వేసామంటే బాగా మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ రోట్లో దంచుకుంటున్నాను. నా దగ్గర పెద్ద రోలు లేదండి, అందుకని నేను చిన్న రోలుతోనే దంచుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న రోలు కాబట్టి కొన్ని కొన్నిగా వేసుకొని దంచుకుంటున్నాను. ఇవి ఒక 30-40% కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులో తీసి పెట్టుకుని ఉన్న ఉప్పు, పసుపు ఇవి ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ ఒకేసారి వేసేసుకోకుండా ఇలా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని మెత్తగా దంచుకుంటున్నాను. మరి మెత్తటి పేస్ట్ లాగా దంచకూడదండి, 70% మాత్రమే దంచుకోవాలి. పైకి కిందకి ఒకసారి బాగా నీట్గా స్పూన్తో కలుపుకుంటూ ఒక 70% మెత్తగా అయ్యే వరకు మాత్రమే దంచుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నాకు ఒక 70% బాగా మెత్తగా అయిపోయింది. కాబట్టి నేను ఇక్కడ తీసుకొని ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇలాగే ఇంకొన్ని చింతకాయ ముక్కలను కూడా వేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని దాన్ని కూడా ఇలాగే సేమ్ ఒక 70% మెత్తగా అయ్యే వరకు ఈ చింతకాయ ముక్కలన్నింటినీ దంచుకోవాలి. దంచుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని మెంతులు తీసుకున్నాం కదా, వాటిని కొన్నే కాబట్టి ఫస్ట్ వేయడం ఎందుకు అని లాస్ట్లో వేసుకుంటున్నాను. లేదా ఫస్ట్ అయినా వేసేసుకోవచ్చు. మనం ఎప్పుడు వేసుకున్నా మొత్తం చింతకాయ తొక్కును ఒకసారి కలుపుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. కాబట్టి ఆల్రెడీ తీసి పెట్టుకుని ఉన్న మెంతుల్ని లాస్ట్లో వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని ఒక 70% బాగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఒక 70% దంచేసుకున్నాను కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందాము. అంతేనండి. ఈ చింతకాయ తొక్కుని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఒక్కొక్కసారి సాల్ట్ ఎక్కువ అయి ఉండొచ్చు, ఒకసారి తక్కువ అయి ఉండొచ్చు. కాబట్టి ఇలా నీట్గా బాగా కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో మీకు ఎక్కడైనా సరే చింతకాయ తొక్కులో ముదిరిపోయిన గింజలు అనేటివి బ్రౌన్ కలర్లో కనిపించాయి అనిపిస్తే వాటిని తీసేసుకోండి.
మరీ ముదిరిపోయినవి అనిపిస్తేనే తీసేసేయండి. 50% గట్టిగా ఉన్నా పర్లేదు. ఎందుకంటే మనకి తొక్కు మెత్తబడేటప్పుడు గింజ కూడా మెత్తబడిపోతుంది. దానివల్ల మనకి టేస్ట్ అనేది ఏం పాడైపోదు. కాబట్టి మరీ గట్టిగా ఉన్న గింజలు ఉన్నాయి అంటేనే తీసేసుకోండి. ఇలా నీట్గా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుని స్టోర్ చేసుకోవడానికి నేను ఒక గాజు సీసాను తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏమైనా పెద్ద జాడీలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. వీటిని మేము జాడీలు అంటాము. ఇవి చిన్న సైజు ఉన్నాయి నా దగ్గర, మీరు వాటిలైనా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. స్టీల్ వాటిల్లో స్టోర్ చేసుకున్నారు అంటే స్టీల్ పులుపు వల్ల స్టీల్ బాక్స్ అనేది పాడైపోతుంది. కాబట్టి ఎప్పుడు స్టీల్ వాటిలో chinthakaya thokku అనేది స్టోర్ చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే గాజు వాటిల్లో లేదా ప్లాస్టిక్ వాటిలోనే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుని నీట్గా గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఒక సంవత్సరం పాటు మనకి chinthakaya thokku అనేది పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 2-3 ఇయర్స్ అయినా సరే పాడైపోదండి. మనకి ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా సరే ఇయర్ మిడిల్లో chintakaya pachadi తినాలి అనిపించినప్పుడు ఈ chinthakaya thokku వేసుకుని పచ్చడి చేసుకుని తిన్నామంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇలా తొక్కు చేసి పెట్టుకోవడం వల్ల సంవత్సరం పాటు ఎప్పుడు మీకు chintakaya pachadi తినాలనిపించినా సరే మీరు ఇలా చింతకాయ తొక్కుని తీసుకొని పచ్చడి చేసుకోవచ్చు. ఈ చింతకాయ తొక్కుని చాలా మంది చిన్న చిన్న చేపలు కర్రీ చేసుకునేటప్పుడు అందులో కూడా వాడుకోవచ్చు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటేనండి, ఈ chinthakaya thokku చేసుకున్నప్పుడు ఇందులో ఉప్పు వేసి ఉంటాము కాబట్టి పచ్చడి చేసినప్పుడు ఉప్పు అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత వేసుకోండి. అంతేనండి. ఇలా ట్రై చేశారంటే సంవత్సరం పాటు ఖచ్చితంగా మీరు బయట పెట్టినా సరే chinthakaya thokku అనేది పాడైపోదు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నోటిఫికేషన్స్ ముందుగా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చింతకాయ తొక్కుని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.